హిందువుల తొలి పండుగ వినాయక చవితిని ఘనంగా నిర్వహించేందుకు దేశమంతా ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ వరదలతో మునిగిపోయిన విజయవాడలో మాత్రం పండుగ జాడ కానరావటం లేదు. బెజవాడ నగరం సగానికి పైగా వరద నీటిలో మునగడంతో బాధితులు తీవ్ర విషాదంలో ఉన్నారు. పండుగ నాడు పస్తులుండాల్సిన స్థితిలో ఉన్నారు. వరద ప్రాంతాల్లో మంచినీరు, ఆహారం కోసం పెద్ద యుద్ధమే చేస్తున్నారు. దాతలు పెద్ద ఎత్తున తెస్తున్న ఆహారం, ప్రభుత్వం అందిస్తున్న మంచినీరు వరద ప్రాంతాల మొదట్లోనే ఆగిపోతున్నాయి. వరద తీవ్రత ఉన్న లోపలి ప్రాంతాలకు అవి అందడం లేదు. దీంతో పిల్లలు, పెద్దలు, వృద్ధులు, మహిళలు నీటిలో ఎదురీదుతూ వచ్చి నీరు, ఆహారం కోసం ట్రాక్టర్లు, వ్యాన్ల వెంట పరుగులు తీస్తున్న దృశ్యాలు చేస్తున్నాయి. గురువారం మధ్యాహ్నానికి వరద కొంత శాంతించిందని ఊపిరి పీల్చుకునే లోపే మళ్లీ బుడమేరు ఊరిపై పడింది. శుక్రవారం తెల్లవారుజాము నుంచి నీటి ఉధృతి పెరగడంతో అజిత్ సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట, బాంబే కాలనీ, సుందరయ్య నగర్, కండ్రిక తదితర ప్రాంతాల్లో ప్రజలు మళ్లీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. ప్రజల జీవనమరణ పోరాటం, పోలీసుల ఆంక్షలు, ఉద్యోగుల హడావుడితో వరద ప్రాంతాల్లో యుద్ధ వాతావరణం లాంటి పరిస్థితి నెలకొంది. నిత్యావసరాల కోసం బయటకు వెళ్లిన వారిని మళ్లీ ఇంటికి చేరకుండా పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో మేమేమైనా పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నామా? మా ఇంటికి మేము వెళ్లకుండా అడ్డుకుంటారా? ప్రభుత్వం ఎలాగూ పట్టించుకోదు, మా చావు మేము చస్తామంటూ పలుచోట్ల ప్రజలు పోలీసులపై తిరగబడుతూ ఇళ్లకు చేరుతున్నట్లు తెలుస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో జనం నిన్ను నమ్మలేం బాబు అంటూ ప్రభుత్వ తీరుపై పెదవి విరుస్తున్నారు. 6 రోజులుగా జనం నరకాన్ని చవిచూస్తున్నారు. మొదటి 3 రోజులు కొంతమందికి ఆహారం, మంచినీరు వచ్చింది. అది కూడా వంతెనపై ఉన్న ప్రాంతాల్లో ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు చివరి వరకు వెళ్లలేక చేతులెత్తేశారని స్థానికులు మండిపడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో వరద తగ్గుముఖం పట్టడంతో ఇళ్ల నుంచి బయటకు వస్తున్న వారు బంధువులు, స్నేహితులు ఇళ్లకు వెళ్లిపోతున్నారు. అయితే ప్రజలు అధైర్యపడొద్దని చంద్రబాబు చెబుతున్నా ఆయన మాటలను నమ్మకుండా ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకుంటున్నారు. మళ్లీ వరద వస్తే తమను ముంచేస్తుందనే భయంతో ప్రాణాలు రక్షించుకుంటున్నారు. వరద పూర్తిగా తగ్గిన తర్వాతే తమ ఇళ్లకు చేరుకుంటామని సింగనగర్, వాంబే కాలనీ, ఆంధ్రప్రభ, ఉడా, కండ్రిక సహా పలు కాలనీలకు చెందిన ప్రజలు చెబుతున్నారు. మొత్తం మీద పండగ పూట కూడా ప్రజలు తమ ఇష్ట దైవాన్ని పూజించుకునే అవకాశం లేకపోవడంతో నిరుత్సాహపడుతున్నారు. కొన్ని చోట్ల వరద తగ్గుతుందనే నమ్మకంలో వరద నీటిలోనూ మండపాలను ఏర్పాటు చేసుకుంటున్నారు.